అధికారులతో మాట్లాడి వీలైన కాడికి నా దగ్గర ఒకటే పద్ధతి, అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు, రెండే రెండు. ఏదైనా పని చెప్పినప్పుడు దానికోసం ప్రయత్నించడం, వీలుంటే చేసేయడం, అవకాశం లేని పరిస్థితుల్లో ఏ కారణంతో అవకాశం లేదో తెలియజెప్పడం అది నా అలవాటు, తిప్పుకునే అలవాటు నాకు లేదు. అదేవిధంగా ములుగుడు గ్రామంలో అందరినీ నేను కోరుకునేది ఒకటే, ఎవరైనా ఏ చిన్న సమస్య ఉన్నా, లేదు సూచన ఉన్నా, సలహాలు ఉన్నా నేరుగా ఫోన్ చేయండి. నా దగ్గర మీ నెంబర్ ఉన్నా మీ నెంబర్ లేకున్నా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకు ఉంది. పదకొండేళ్ళుగా మీరు చూస్తున్నారు. ఏ సమయంలో మీరు ఫోన్ చేయొచ్చు. ఒకవేళ నేను మీటింగ్లో ఉన్నా కూడా మిస్ కాల్ చూసుకొని తిరిగి నాకు ఫోన్ చేసే అలవాటు నాకు ఉంది. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ములుగుడు గ్రామంలో కూడా ఇటీవలే గ్రామ దేవతని మీరందరూ కూడా ఘనంగా ఏదైతే ఆ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అదే ములుగుడు గ్రామంలో కులాలు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు లేకుండా, తగాదాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ఏకతాటిగా ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు, ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి నచ్చిన పార్టీకి ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకోవచ్చు. ఎన్నికలు లేని సమయంలో అందరూ కూడా కుటుంబ సభ్యుల్లా. ఎందుకని చెప్తున్నానంటే ములుగుడి గ్రామం గతంలో ఈ తరహా తగాదాల వల్ల ఎంత నష్టపోయిందో మీ అందరికి కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే ఇళ్ళన్నీ కూడా సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, చిన్న చిన్న రైతులు. కాబట్టి అనవసరంగా, ఎందుకంటే గ్రామాలు అన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు. చెట్ల కాడనో, గుట్ల కాడనో, పుట్ల కాడనో, పాల కాడనో, నీళ్ళ కాడనో, మజ్జిగ కాడనో తగాదాలు వస్తాయి, రాకుండా ఉండవు. వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా ఎక్కడికక్కడ గ్రామాల్లో మీరు కూర్చొని దాన్ని పరిష్కారం చేసుకుని అన్ని రకాల సంతోషంగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ యొక్క గ్రామాల అభివృద్ధి కోసం శక్తివంచన కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తూ, అదేవిధంగా గ్రామంలో ఉండే యువతకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా, గ్రామంలో ఉండే యువత అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ని సిద్ధం చేసుకోండి. ఆ యువత ఏ సమస్యలు చెప్పినా కొన్ని వ్యక్తిగతం ఉంటాయి, కొన్ని గ్రామానికి ఉంటాయి. గ్రామానికి ఉన్నాయి చేతిలో ఉంటే చేస్తాం, వ్యక్తిగతం కూడా చేతిలో ఉంటే చేస్తాం. అంతిమంగా ఒక మంచి యువకుల్లా మీరు తయారు కావాలని చెప్పి కోరుకుంటూ, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, ఎన్నికలు అయిపోయినాయి, నేను మీ ఎమ్మెల్యేని, మీ ఎమ్మెల్యేని, ఎవరైనా నాకు ఫోన్ చేయొచ్చు, ఎవరైనా నాకు ఫోన్ చేయొచ్చు. కాబట్టి దయచేసి ఫోన్ చేసి చెప్పాలని, ఎందుకంటే మీరు చెప్పకుండా నాకు తెలియదు. నాకు మునుగోడు లాంటి ప్రాంతాలు రూరల్ నియోజకవర్గంలో చాలా ఉంటాయి, సగం nellore నగరం, nellore రూరల్. కాబట్టి ప్రతి నాకు తెలియాలంటే కష్టం. నేను పదే పదే ఈ యొక్క మీటింగ్ ద్వారా చెప్తూ ఉన్నా, మీడియా ద్వారా చెప్తూ ఉన్నా, ఎక్కడ ఏ చిన్న పొరపాటు ఉన్నా, నేను తప్పు చేసిన శాసనసభ్యుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తప్పు చేశాడు అని మీరు భావించినా, గిరిధర్ రెడ్డి తప్పు చేశాడని భావించినా మొహమాటం లేకుండా చెప్పండి. ఎందుకంటే కుటుంబంలో మీ కుటుంబంలో ఎవరైనా పొరపాటు చేస్తే మీరు చెప్తారా లేదా, ఎందుకు చెప్తారు, బాగా చేసుకుంటారని. మరి అదేవిధంగా మీకు నాకుండే బంధం కుటుంబ సభ్యుల బంధం కాదు. మొట్టమొదటిసారి రెండు వేల పన్నెండులో గడప గడపకి ఈ గ్రామానికి వచ్చినప్పుడే చెప్పాను నేను, నేను శాసనసభ్యుడిగా ఉంటే నేనేదో ఎమ్మెల్యేని, మీరేదో ఇది అని కాకుండా మీరందరూ కూడా మా అన్న, మా తమ్ముడు, మా బిడ్డ, మా కుటుంబ సభ్యుడు, శాసనసభ్యుడు అని చెప్పే విధంగా ముందుకు సాగుతానని చెప్పా. అదే మాట కట్టుబడి ఇప్పటికే ఉన్నా. ఒక్కటి ఆలోచించండి మీరందరూ కూడా. ఈ గ్రామాలకు సంబంధించి దేవస్థానాలు కానీ, దర్గాలు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ ప్రభుత్వానికి సంబంధం లేకుండా నా స్నేహితుల సహకారంతో ఎంత పెద్ద ఎత్తున మీకు సహకరించింది. గతంలో ఎప్పుడైనా సరే గతంలో ఎప్పుడైనా సరే ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎవరైనా సరే ఆ పని చేశారా? కాబట్టి ఆలోచించండి. నేను ఒకటే చెప్తున్నా, నా ఉద్దేశం ఒకటే. ఈరోజు ఎన్నికలు లేవు, మూడున్నర సంవత్సరం ఎన్నికలు రావు. మూడున్నర సంవత్సరం ఎన్నికలు లేకున్నా కూడా నా ఉద్దేశం ఒకటే, ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం జనం మధ్యలో ఉండాలా, ప్రజల మధ్యలో ఉండాలా. అంతిమంగా శాసనసభ్యుడు అంటే ఐదేళ్లకు ఒకసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు. శాసనసభ్యుడు అంటే ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా. అంతిమంగా శాసనసభ్యుడు ఎలా ఉండాలంటే మీరందరూ కూడా సగర్వంగా మా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలా ఉండాలా అని చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని, ఇంకా ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా పొరపాట్లున్నా మొహమాటం లేకుండా చెప్పాలని, ఇంతమందిలో చెప్పేదానికి మీకు ఇబ్బంది ఉంటే నా ఫోన్ నెంబర్ మీకు అందరి దగ్గర ఉంది, అందరి దగ్గర ఉంది. నేరుగా నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా స్పందిస్తా. ఒకసారి మీరు ఫోన్ చేసి నేను స్పందించకుండా కానీ ఉంటే నా మీద నమ్మకం వదులుకోండి. ఒక్కసారి చేసి చూడండి. మీరు అనొచ్చు ఏంద్రా ఎమ్మెల్యే అంత పెద్ద మాటలు చెప్తున్నాడని. పదకొండేళ్ళుగా ఉన్నాను కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నా. మీరు ఏదున్నా ఫోన్ చేయండి, ఖచ్చితంగా. నేను వారి గురించి మాట్లాడటంలే, నా గురించే చెప్తున్నా. నేనేదైనా తెలుసో తెలియకో తెలుసో తెలియకో తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లను కూడా నేరుగా నాకు చెప్పాలని చెప్పని ఖచ్చితంగా సరి చేసుకుంటాను మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.